రాజమహేంద్రవరం దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్కు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ సలహా ఇచ్చారు.
ఒకవేళ లెటర్స్ వాళ్ళు వచ్చారు, మీకు చుట్టుపక్కల రెండు మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ టూ త్రీ కాన్స్టిట్యున్సీస్ కలిపి ఒక సభ పెట్టారు, మీ ముగ్గురికి స్ప్లిట్ అది రిలేటెడ్ ఎక్స్పెండిచర్ అలా.
అదే ఫ్లాగ్స్ కానీ కండువాలు కానీ ఇది ఏది ఉన్నా అన్ని వాళ్ళకి వెళ్తాయి.
ఫ్లాగ్స్, కండువాస్, మఫ్లర్స్, క్యాప్స్ వాళ్ళకి వెళ్తాయి, పార్టీకి వెళ్తారు.
అభ్యర్థికి సంబ అంటే యాక్టివిటీకి రిలేటెడ్ డయస్ సౌండ్ సిస్టమ్ వీళ్ళకి సార్.
మీకు
లక్ష రెండు లక్షలు ఇది కూడా పట్టు ఆథెంటికేటెడ్ రికార్డెడ్ రెండో pen drive sir ఇది, second one in this week.
సార్ రెండో పెన్ డ్రైవ్ సార్.
క్లియర్గా ఉంది సార్.
ప్రెస్ వాళ్ళు కొంచెం బయటకు వెళ్తుంటే
యా, క్లియర్గా అతను మెన్షన్ చేసింది ఉంది సార్. మనం పట్టాలు ఇచ్చున్నాం, చీరలు ఇచ్చున్నాం, మనం చేయడానికి ఎలక్షన్ అన్ని విధాలుగా ఉందని అతను మాట్లాడుతుంది సార్. మొత్తం మీకు కొంచెం
సార్ ఈ వీడియో కూడా పంపించినట్టు.
వాట్సాప్ ఇప్పుడే ఆ వీడియో పెట్టాను సార్, అదే పెన్ డ్రైవ్ కూడా మీకు ఇచ్చేసాను సార్. సో ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ నియమావళిని ఉల్లంఘించడమే. So we need take actions and volunteers కూడా మీకు ఇచ్చున్నాను sir.
Volunteers I think yesterday afternoon ఇచ్చారు.
Yes sir.
Okay, so mostly
Yes.
Sir sir వాళ్ళు ఏం చెప్తారంటే ఈ థర్టీ ఫస్ట్ వరకు కూడా మీరే ఇంటి పన్ను వసూలు చేయమంటారు.
ఇంటి పన్ను నీటి పన్ను తిరుగుతున్నారు సార్.
ఇంటి పనులు ఇంటి పనులు చేసుకోవచ్చు, అది అఫీషియల్ వర్క్, గవర్నమెంట్ అఫీషియల్ work.
అయితే సార్ ఇంటి పన్ను తిరిగితే ఏమంటారంటే సార్, ఇదే వంక మీద వెళ్ళి మీరమ్మా వైఎస్ఆర్ పార్టీ ఓటేయాలి, ఫ్యాన్ గుర్తు ఓటేయాలి అని చెప్పి అంటున్నారు.
ఇద్దరు ముగ్గురు.
అలా కాకపోయినా ఇంటి పనులు.
నమస్కారం. వైఎస్ఆర్సిపి రాజమండ్రి సిటీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ రోజు రోజుకి రాజకీయంగా దిగజారిపోతా ఉన్నాడు. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎన్నికల నియమావళి పరంగా కొన్ని మనం పాటించాలి. దాన్ని ఉల్లంఘిస్తూ మొన్నటి రోజున వాలంటీర్స్ని మీటింగ్లకి పిలిపించుకోవడం, వాళ్ళని ప్రలోభ పెడుతూ ఆశ చూపిస్తూ మీరు రెసిగ్నేషన్స్ ఇవ్వండి, నా బూత్ ఏజెంట్స్ కింద రండి, పనిచేయండి పార్టీకి అని చెప్పి చెప్పడం మనం అంతా కూడా రికార్డెడ్గా ఎవరైతే వాలంటీర్స్ పాల్గొన్నారో అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం, ఆయన ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ చేయడం, రేపు మధ్యాహ్నంకి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళపైన చర్యలు తీసుకుంటానని కూడా హామీ ఇచ్చారు.
ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసంతో వేచి చూస్తా ఉన్నాం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ. ఈరోజు కొత్తది వెలుగులోకి వచ్చింది. భరత్రామ్ అంటా ఉన్నాడు, మనం పట్టాలు ఇచ్చున్నాం, చీరలు ఇచ్చున్నాం, కాబట్టి ప్రజలు మన ఓట్లు అడగాలి అని అంటా ఉన్నారు. ఎన్నికల నియమావళి పరంగా ప్రజల్ని ప్రలోభ పెట్టి ఏ ఒక్క అంశం కూడా ఒక అభ్యర్థిగా చేయకూడదు. మరి తన చీరలు ఇచ్చాము అని చెప్పి మాట అన్నది స్పష్టంగా రికార్డ్ అయ్యి ఉంది. అది రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇచ్చి భరత్రామ్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజున బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వెళ్ళి ఆయన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఒక్కటే ఆయనకి చెప్పాం, ఎలక్షన్ కమిషన్ పైన మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం కొనసాగాలి అని అంటే మీరు నిన్న ఇచ్చిన వాలంటీర్స్ పైన చర్యలతో పాటు భరత్రామ్ ఏదైతే చీరలు పంచాం, మనకి ఓట్లు వేస్తారు అని చెప్పి ప్రజల్ని చాలా చిన్న చూపుతోటి ప్రలోభ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. తన పైన కూడా చర్యలు ముమ్మాటికి తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఆయన ఏ విధమైన పార్షియాలిటీ లేకుండా దీన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఆడియో క్లిప్ కూడా విన్నారు. ఆయన కూడా మేము ఇచ్చిన దాన్ని ఒక జెన్యున్గా ఉందని చెప్పి విశ్వాసంతో ఇనిషియేట్ చేసి యాక్షన్ తీసుకుంటారని హామీ ఇచ్చారు. ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలారా గమనించండి, ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వచ్చింది ప్రభుత్వం. ఈ రోజున మీరు స్వేచ్ఛగా మీ ఓటుని ఉపయోగించుకునే సమయంలో కూడా ఏవైతే కొన్ని వ్యవస్థలు కోడ్ వచ్చిన తర్వాత పాల్గొకూడదని చెప్పినా కూడా హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు కానీ ఎలక్షన్ కమిషన్ వారు చెప్పినా కూడా వాళ్ళని దొడ్డిదారిన తీసుకొచ్చి మిమ్మల్ని ఇంకా భయపెట్టి ప్రలోభ పెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారు. వ్యతిరేకించండి, దీన్ని వ్యతిరేకించండి. ఇంటికి వస్తున్న వాళ్ళని ప్రశ్నించండి, తరిమి కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి మద్దతుగా నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మీ అందరికీ వేడుకుంటా ఉన్నాం.
చాలా రాజమండ్రిలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇక్కడ అందజేయడం జరిగింది మేము కమిషనర్ గారి దృష్టికి. ఈవేళ కనుక వాళ్ళు సరైన చర్య తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఒకవేళ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కూడా ఢిల్లీ లెవెల్లో ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఎవరైనా తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.